హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా యమ్మీగా చాలా టేస్టీగా అయితే కనుక వచ్చింది రెసిపీ అయితే. అలాగే ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే వేసుకున్నాను. అలాగే అందులో అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగా వేలుతో ఫస్ట్ కలుపుకుని తర్వాత హ్యాండ్ పెట్టి గట్టిగా కలుపుకోవాలి. ఇదేంటంటే స్మూత్గా కలపాలి, అలా అని మరీ పల్చగా కలుపుకోకూడదండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్ చపాతీ ఎలా అయితే కలుపుకుంటామో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేద్దాం మూత పెట్టేసి. నెక్స్ట్ అయితే కనుక దీని నుంచి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాల్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకుందాము. ఈ మాత్రం సైజ్ బాల్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు బంగాళదుంపలను ఉడకబెట్టుకొని దాన్ని అయితే ఇలాగ స్మాష్ చేసుకున్నాను. స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకున్నానండి. చాట్ మసాలా లేకపోతే ఆ ప్లేస్లో ఏదైనా చికెన్ మసాలా కానీ అలా ఉంటుంది కదా, అది వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు చపాతీని అయితే కనుక బాల్స్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని రెగ్యులర్ చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలాగే రౌండ్గా వచ్చేటట్టు చపాతీని అయితే చేసుకోండి. మరీ పలుచగా చేసుకోకూడదు, మరీ మందంగా చేసుకోకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ఉండేటట్టు అయితే కనుక చేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక మనం ఒక ప్లేట్ తీసుకోవాలండి. చపాతీ మనం తీసుకునే ప్లేట్ని బట్టి చపాతీ అనేది పాముకోవాలి. ఆ ప్లేట్ పైన కాస్త పొడిపిండి వేసుకోండి. అలాగే పొడిపిండి వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీని వేసేసి దానిపైన అయితే కనుక టమాటా సాస్ కానీ లేదంటే పిజ్జా సాస్ ఉంటుంది కదా, పిజ్జా సాస్ కానీ అది ఏది మీకు అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇంకా మాకు కారం కారంగా కావాలి అనుకుంటే కనుక మీరు రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. నేనైతే ఇక్కడ టమాటా కెచప్ వేసుకున్నాను. అలాగే అదంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ఉంది కదా, ఆ మిక్సర్ని అయితే వేసేసి మొత్తం చపాతీ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక చపాతీని అయితే కనుక వేసుకొని ఆ చపాతీని నేను వీడియోలో చూపించిన విధంగా చుట్టూరా ఇలా అరిచి పెట్టేస్తే అది ఫోల్డ్ అయిపోద్ది. నేను ఇక్కడ మూడు చపాతీలతో చేసుకుంటున్నానండి, రెండింటిని కూడా చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ దానిపైన కూడా ఫస్ట్ చెప్పే విధంగానే ఫస్ట్ అయితే కనుక మొత్తం టమాటా కెచప్తో కవర్ చేసేసి నెక్స్ట్ అయితే కనుక బంగాళదుంపతో మొత్తం కవర్ చేసేసాను. ఇప్పుడైతే ఫైనల్గా ఒక చపాతీని పైనుంచి అయితే వేసేసి మొత్తం దీన్ని అయితే ఇలాగ చుట్టుపక్కల షీల్ చేస్తాను.
నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లోనైతే స్టాండ్ పెట్టేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని వేసేసి స్టవ్ వెలిగించి దీన్ని అయితే స్టీమ్ పెట్టేసి ఉడికించండి. అలాగే ఈ లోపు అయితే కనుక మరొక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు మైదాపిండి లేదంటే గోధుమ పిండి తీసుకోండి. అలాగే అందులో అయితే కనుక మరొక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని ఇవన్నింటినీ బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా పల్చగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ చిక్కగా కలుపుకోకండి, పైన ఈ కోటింగ్ అనేది ఎక్కువైపోద్ది. ఇలా కలిపేసి పెట్టుకునే లోపే మనకైతే ఇది బాగా చపాతీ స్టీమ్ అయిపోయింది, అలాగే చల్లగా అయిపోయింది. దీన్ని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా పిజ్జా షేప్లో అయితే కనుక కట్ చేసుకోండి. చాక్తో చాలా ఈజీగా కట్ అయిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ స్టీమ్ అయిపోయి ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా కట్ అయిపోద్ది. నేను చూపించే విధంగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇంకేదైనా షేప్ కావాలనుకుంటే ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ టోటల్గా అయితే కనుక ఒక సెవెన్ are eight pieces అయితే వస్తుందండి. చూసారు కదా, దీన్ని అయితే కనుక ముందుగా మనం కలుపుకున్న ఈ మిక్సర్లో మొత్తం డిప్ చేసేసి ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇది ఒక్కసారి మొత్తం డిప్ చేసే ముందు అంతా బాగా కలిసేటట్టు ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత ఈ విధంగా దీని పిండిలో ముంచేసి వేడివేడి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మీ కళాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, మరీ టైట్గా వేసుకోకండి, ఒకదానికొకటి అతుక్కుపోద్ది. నేను ఇక్కడ మూడింటిని వేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కనుక ఇది వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది snacks గా అయినా బాగుంటుందండి, లేక లేకపోతే బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా వచ్చింది. ఒకసారి రెసిపీ అయితే ట్రై చేసేయండి. ఫైనల్గా అయితే కనుక రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే సర్వ్ చేసుకోవడమే. Ready to eat. Thank you for watching.